అందరికీ నమస్కారం అండి మనకు నిద్రలో చాలా కళలే వస్తూ ఉంటాయి అవన్నీ ఇతరులకు పంచుకుంటూ ఉంటాము కానీ కొన్ని కళలు మాత్రం ఇతరులకు పంచుకో పంచుకోకపోవడమే మంచిది మనకు వచ్చే చాలా కళలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్లు చెబుతున్నారు అయితే కొన్ని కళలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదండ మీకు వచ్చే కళలు కొన్ని మంచివి ఉంటే మరియు మరికొన్ని చెడుగా సంకేతాలు ఉంటాయని పండితుల అభిప్రాయం అసలు నిద్రలో వచ్చే కళలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం వాస్తుశాస్త్ర ప్రకారం తెల్లవారుజామున వచ్చే కళలు నిజమవుతాయంట ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదహైదు రోజుల్లో అది నిజమవుతుందంట కళల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కళ వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు ఇలాంటి కళలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కళలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కళలు కూడా ఉంటాయి కళలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కళ వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం బంగారు నగలు కళలో కనిపిస్తే అది చాలా అదృష్టం ఇలాంటి కళ కూడా ఎవరితో చెప్పకూడదు బంగారాన్ని కనుక మీరు కళలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం అర్థం చేసుకోవాలి కళలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకళల సమస్య నుంచి బయటపడవచ్చు మీ కళలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టపోతుందని అర్థం చేసుకోవాలి అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి మీ కళలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలాంటి కళలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి ఎవరికైనా కళలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి భార్య చనిపోయినట్లు కళ వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా ఇలాంటి కళల వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యంగా బాగుంటుందని అర్థం భర్త చనిపోయినట్టు కల వచ్చినా అదే అర్థం భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి మాంసం తింటున్నట్లు కళలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది మీ కలలో కుక్కలు అరిచినట్టు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట ఒక్కోసారి మన కళలో మనల్ని ఎవరో కుట్టినట్లు అనిపిస్తుంది అలా దెబ్బలు తింటున్నట్లు కళలు వస్తే పరీక్షలు ఉత్తీర్ణలు అవుతారంట మీకు పెళ్ళి అయినట్లు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట కళలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందంట మీ అరచేతిలో దురద మొదలైతే ఆకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది పెద్దలు దీవిస్తున్నట్లు కలవస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి అలాగే కళలో నీళ్లు తాగుతున్నట్టు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని అర్థం ఇక కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట దీనివల్ల మీ బంధం నాశనం అయ్యే అవకాశం ఉంది ఉంటుందంట కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుందనడానికి సూచన కోపంతో తిడుతున్నట్లు కళ వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం మీ మీ కళలో రక్తం కనపడిన గుండు చేయించుకున్నట్లు కల వచ్చిన మరణ వార్తను వింటారు అంటారు ఇలాంటి కళలు తరచూ వస్తూ ఉంటే శివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది ఇలాంటి కళలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది పీడకళలు వేధిస్తుంటే నిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చెప్పించాలి మీ కళలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం అలాగే పూజ చేసేటప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలి అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచికంగా పరిగణించబడుతుంది అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం ఇక గాల్లో ఎగురుతున్నట్టు కల వచ్చే మంచి అనుభూతిని ఇస్తుంది కానీ ఈ విధంగా కళ రావడం వలన మరణ వార్త వినాల్సి వస్తుంది పాములు తేళ్ళు మీ కళలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం పాములను చంపినట్టుగా కలవస్తే వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళ్తున్నట్లు కలవస్తే వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయి అని అర్థం కళలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితంతో కళ రావడం వలన మరణ వార్త వినవలసి వస్తుంది పాములు తేళ్ళు మీ కళలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం పాములను చంపినట్టుగా కలవస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కలవస్తే వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయి అని అర్థం కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం డబ్బు గురించి కళలు కనడం అంటే ధనలాభం పొందుతారు ఒకవేళ మీకు వచ్చిన కళలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే అంటే మీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం కళలో పాలు తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తుంది అది కూడా కళల ప్రభావ ప్రభావం అని పండితులు చెబుతారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మముహూర్తం అని అంటారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలుకువ వస్తే మాత్రం చాలా అదృష్టం మీకు బయట ఎక్కడైనా గుడ్ల కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్ల కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే ఆకస్మికంగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బులు లభిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎక్కడ కూడా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి ఇటువంటి ఇంట్లోకి రావడానికి లక్ష్మీదేవి ఇష్టపడుతుంది సర్వేజన సుఖినోభవంతు